ఈ తెలంగాణలో విరబూసిన జాజి మల్లెరా. సై సై కూడల్లి జాతర. ఈ తెలంగాణలో విరబూసిన జాజి మల్లెరా. మగమాస నాడు జాతర. ఈ తెలంగాణలో మనమందరం పోయే జాతర. తెలంగాణ లోపల వెనకటికో సామెత ఉండే, కూడలు చూడకపోతే కుక్క బతకట, కూడళ్ళు చూడకపోతే కుక్క కన్నా హీనమన్నారు వెనకట మా అవ్వ చెప్పు పోవాలరా అని చెప్పి.
ఏంటిదే?
అందుకోసమనే ఆ శ్రీరామచంద్రుడు సీతమ్మని తీసుకొచ్చినాడు. ఋషులు చెప్పిరట, రావణుడు అంటే బ్రహ్మ, బ్రహ్మ చెప్పిన కనుక బ్రహ్మత్య పాతకం వస్తుందిరా కొడుక, మరి పాతకం ఎట్లా కావాలని చెప్పి అడిగింది శ్రీరాముడు. అప్పుడు చెప్పిండ్రట, మూడు గంగలు కలిసిన జాగల లింగముతోడు పూజ చేస్తే నీ పాతకం పోతుందని చెప్పిండట. ఎక్కడ తిరిగినా జాగ దొరుకుతలే అని చెప్పి కూడలికి నడుచుకుంటూ వచ్చిండు. కానీ లింగం లేదు. హనుమంతా, నువ్వు సంజీవని తీసుకొచ్చిను, కాసిపోయి లింగం తీసుకురాపో కొడుకు అన్నాడు. నువ్వు చెప్పినాక నేను అనుకుంటున్నా, రాముడంత దేవుడు ఉన్నాడు, హనుమంతుడంత భక్తుడు శిష్యుడు ఉన్నాడు, పోనే పోతున్నాడు. కానీ తెల్లారక ముందుకే లింగం తెమ్మన్నాడు. తెల్లారుతుంది, ఎట్లా అయ్యాలి? తెల్లారిందంటే ఈ పూజ పనిచేయదని చెప్పి సైకత లింగం మన కూడలు ఉన్నది ఉసుక లింగం. శ్రీరాముడు అప్పటికప్పుడు ఉసుకతో లింగం చేసి అగో పూజలు ఎట్లా కడుతుండు శ్రీరామచంద్రుడు.
అయ్యా కర్మపుల కమ్ముక పైన రాజన్న. గగనిలో పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కర్మములో కమ్ముక పైన కుడల్లి రమసామి గంగనీటిలో చూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అయ్యే గుల్లే నీ ఉన్నావో నీ గుల్లే కట్టినవయ్యా. వారం వారం ఒక్కనాడు, సోమవారం ఒక్కనాడు, వారం వారం ఒక్కనాడు, సోమవారం ఒక్కనాడు. స్వామి.